ఈరోజు వచ్చేసి మనకి ఇలా బాడీ స్కేల్ అనమాట. అంటే ఇదేంటి, మనకి బోట్ నెక్లకు కానీ డ్రాప్ ఎలా వేయాలి, చుట్టూ కొలతలకి మనం ఇంచులు ఎలా కొలుచుకోవాలి, మనం బోట్ నెక్ పెడితే మనం ఈ డ్రాప్ని మనం ఎలా కొలుచుకోవాలి, ఆ ఆర్మ్ హోల్ దగ్గర మనం ఎలా కొలుచుకోవాలి అనే దాని గురించి వాడతారు దీన్ని. అయితే దీని వాడకం ఎలా వాడాలి అనేది కూడా చాలా మంది సిస్టర్స్ తెలియదు. ఇప్పుడు నేను వాడి మీకు చూపిస్తాను, చక్కగా చూడండి. అలాగే ఈ చిన్న స్కేల్ కూడా, ఇది కూడా ఎలా వాడాలి అనేది మీకు నేను చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ మనం ఏంటి అంటే ఇప్పుడు ఈ బాడీ స్కేల్ని తీసుకోగానే దీన్ని అబ్జర్వ్ చేసుకోగానే మనకి దీంట్లో ఏమేమి కనిపిస్తున్నాయి, మనకి కోటు మోడలు, పైన లాంగ్ ఫ్రాక్లకు మన కోట్లు కట్ చేయడం, అలాగే చుట్టూ కొలత. ఇప్పుడు మనం టేపుని ఏంటి అంటే ఏదైనా రౌండ్ కొలత కొలవాలి అంటే మనం కొలవలేము. టేపుని మడత మడత పెడితే కొన్ని కొన్ని పాయింట్లు పోతూ ఉంటాయి, ఎగిరిపోతూ ఉంటాయి. అలా కాకుండా దీన్ని వాడడం వల్ల మీకు పాయింట్లతో సహా ఇప్పుడు టేపులో ఏ అయితే కొలతలు ఉన్నాయో ఆ కొలతలు మనకి ఇక్కడ ఇచ్చాడనమాట. ఇది రౌండ్కి వాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కింది రౌండ్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ వాడుకోవడానికి, పైన మనకి ఏదైనా చిన్న షేప్ ఇవ్వడానికి టెన్ వాడుకోవడానికి, ఇక్కడ నాలుగు ఇంచుల బోట్ నెక్ తీయడానికి, ఇక్కడ మనకి ప్రిన్స్ కట్ దగ్గర ఏదైనా చిన్నగా మనం తీయడానికి, ఆమ్ హోల్ తీయడానికి, ఇలా ఒక పార్ట్ కోసం మనకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం ఏంటంటే బాడీ పార్ట్ని కరెక్ట్గా తీసుకోవడానికి, ఆమ్ హోల్ దగ్గర మనం కరెక్ట్గా తీయడానికి మనకు ఉపయోగపడే స్కేల్ ఇదన్నమాట. ఆమ్ హోల్కి మనకి చుట్టు కొలత మనం కొలుస్తూ ఉంటాం ప్రతిసారి కూడా ఇలా ఆ నాలుగించెలు ఐదించెలు వేటి వేటికి బోట్ నెక్కులకి, హై నెక్కులకి, మన కాలర్ నెక్కులకి కట్ చేసేటప్పుడు మనం కొలుస్తూ ఉంటాం ఆమ్ హోల్ దగ్గర. అలాంటి వాటికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్యంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మనం కోటు టైప్ మనం వేస్తున్నాం. ఇప్పుడు కోటు టైప్ మనం వేసేటప్పుడు మనకి ఏంటంటే ఒక షేప్ కావాలి. ఆ షేప్లో మనకి పది ఇంచులు అవసరం ఉంది. ఈ పది ఇంచుల అవసరానికి మనకి ఒక షేప్ తీస్తే మనకి ఇలా వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం ఎడ్జ్కి దీన్ని ఖాయం చేసుకొని కరెక్ట్గా ఇక్కడ పది ఇంచుల నుంచి ఇలా ఫుల్ బ్లౌజులకు కూడా కొన్ని మోడల్స్ వస్తున్నాయి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ కూడా ఇలా మోడల్ వస్తూ ఉంది మనకు చూడండి. ఆ మోడల్ కూడా ఇది మంచిగా ఉపయోగపడుతూ ఉంటుంది. బాడీని పది ఇంచులు కొలవాలి అంటే మనం ఇక్కడ నుంచి కొలుసుకోవచ్చు, కరెక్ట్గా వస్తుంది. దాని తర్వాత మనం ఖర్చుని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం కొలవచ్చు. ఇంకోటి ఏంటి అంటే దీంట్లో చిన్నగా మనకి ఒక షేప్ ఇచ్చారు. ఇది ఏంటంటే ఆర్మ్ హోల్ లాగా మనం ఉపయోగపడవచ్చు అనమాట. ఇది ఆర్మ్ హోల్ ఇలా పెట్టేసి మనం పైన పొడవు కొలుచుకోవాలి, చంక భాగంలో కొలుచుకొని ఆ రెండింటిని ఖాయం చేసేసుకొని ఇలా కరెక్ట్గా ఇలా వేసేసుకుంటే ఆర్మ్ హోల్ పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో ఇప్పుడు మనకేంటి రెండు విధాలుగా కింద మనం కొలుచుకోవడానికి ప్లస్ ఆర్మ్ హోల్ని కొలుచుకోవడానికి వచ్చేసింది. తర్వాతకి మనకేంటంటే ఇది బాడీ పరంగా మనకి ఇప్పుడు వచ్చేసి బోట్ నెక్ తీసుకున్నాం. బోట్ నెక్ నాలుగించెలు కొలవాలి అంటే ఒక టెన్షన్ ఉంటూ ఉంటుంది మనకి. అలా నాలుగించెలు కొలవడం కోసం ఇది మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఈ పొడవు ఈ వెడల్పును కొలుచుకొని ఈ వెడల్పును కొలుచుకొని దీన్ని దాన్ని కలుపుకొని ఈ రౌండ్ని గీసుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చిందన్న ఒక ఫీలింగ్ మనకు ఉంటుంది, ఓకేనా. తర్వాతకు వచ్చేసి బోట్ నెక్ మనం కొలిచిన హై నెక్ కొలిచిన చంక డౌన్ తీయాలి అంటే పైన మనకు షోల్డర్ ఎంత తీయాలి అంటే టెన్షన్ ఉంటుంది. ఇలా మనం తీసేసుకోవచ్చు. అలాగే ఆర్మ్ హోల్లో